అందరికీ నమస్కారం నా పేరు జ్యోతి అర్జీ ట్రాక్ ఫీల్డ్ అథ్లీట్ హండ్రెడ్ మీటర్ హడ్లర్ ఏషియన్ గేమ్స్ మెడలిస్ట్ అర్జున వైంపియన్ రీసెంట్ రీసెంట్గా ఏషియన్ ఛాంపియన్షిప్ లో గోల్డ్ తీసుకొచ్చాను రవినాయుడు నాయ సార్ నన్ను ఎంతో అభినందిస్తూ నారా లోకేష్ సార్ దగ్గరికి తీసుకెళ్లడం జరిగింది ఇంతకుముందు నాకు సపోర్ట్ లేదంటూ చాలా బాధపడ్డాను కానీ ఈసారి లోకేష్ సార్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఫార్టీ ఫైవ్ మినిట్స్ సార్ దగ్గర కూర్చొని నా యొక్క ప్రాబ్లమ్స్ అండ్ ఫ్యూచర్ టార్గెట్స్ ఏమేమి ఉన్నాయనేది నన్ను కనుక్కొని అండ్ అప్రిషియేట్ చేసి నా మెడల్ చూసి మా పేరెంట్స్ కూడా వాళ్ళతో మాట్లాడారు మాట్లాడిన తర్వాత ఏ మన ఆంధ్రప్రదేశ్లో ఏవేవైతే సపోర్ట్ కావాలి అనుకుంటున్నారో దానికి తగ్గట్టు అన్ని అట్మాస్ఫియర్ అండ్ ఫెసిలిటీస్ తీసుకురావడం అనేది జరుగుతుంది అండ్ నాకు ఫ్యూచర్ లో ఏషియన్ గేమ్స్ అండ్ కామన్వెల్త్ గేమ్స్ కోసం సపోర్ట్ చేస్తూ క్యాష్ అవార్డ్ కూడా రిలీజ్ చేయడం జరిగింది అండ్ ఆల్సో ఫ్యూచర్ నెక్స్ట్ త్రీ ఇయర్స్ తర్వాత ఒలింపిక్స్ రాబోతుంది దానికోసం నేను ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలనేది నాకు ఒక అన్నలా తోడుగా ఉండి అన్ని విధాలుగా నేను సపోర్ట్ చేస్తాను ఓన్లీ ట్రైనింగ్ పర్పస్ కాదు న్యూట్రిషనిస్ట్ ఫుడ్ విదేశాల్లో ట్రైనింగ్ చేయాలనుకున్నా సరే ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా సరే మన తెలుగుదేశం గవర్నమెంట్ అనేది నీకు తోడుగా ఉంటుంది అనేది నాకు భరోసా ఇచ్చారు సొంత అన్నగా ఫీల్ అవ్వారు నేను ఆయనతో మాట్లాడినప్పుడు సో కైండ్ అండ్ ఆల్సో సో పొలైట్ గా నన్ను ఎంతో అభినందిస్తూ మాట్లాడారు ఇలాంటి సపోర్ట్ ప్రతి ఒక్క అథ్లీట్స్ కి దొరుకుతుందన్న నమ్మకం నాకు సార్ తో మాట్లాడేటప్పుడు థ్యాంక్ యూ సో మచ్ తెలుగుదేశం ఫర్ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు నాకు స్పోర్ట్స్ కెరియర్ కూడా నా చంద్రబాబు నాయుడు సార్ వీక్ అకాడమీ స్టార్ట్ చేసినప్పుడే జరిగింది అండ్ ఆల్సో ఇప్పుడు నా క్రాఫ్ట్ ఇంత ఎదిగిన తర్వాత కూడా నాకు మీరు సపోర్ట్ చేయడం అనేది ఎంతో ఆనందంగా ఉంది థ్యాంక్ యూ సో మచ్